ప్రస్తుతం మనతో పాటు BRS నేత రాకేష్ రెడ్డి ఉన్నారు. అన్న, నిన్న చేసినటువంటి నవీన్ యాదవ్ ఏదైతే వ్యాఖ్యలు చేసిండో ఎలా చూస్తారు? అంటే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఇది నా సొంత గడ్డ, BRS పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా బయటికి వెళ్ళరు, ఆఖరికి BRS బాస్ వచ్చినా కూడా గల్లీ దాటి బయటికి వెళ్ళడం అని చెప్పేసి కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేసిండు, ఎట్లా చూస్తారు?
ఈరోజు వాళ్ళ ఓటమి ఖాయమైంది. వాళ్ళ గెలుపు మీద వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి, వాళ్ళ పరిపాలనా విధానం మీద వాళ్ళకి నమ్మకం లేదు కాబట్టి ఈరోజు విధి లేనటువంటి ఒక పరిస్థితుల్లో బెదిరించైనా అదిరించైనా గెలవాలనేటువంటి ఆలోచనతోనే నవీన్ యాదవ్ గారు ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా క్యాంపెయిన్ చేయొచ్చు, ఎవరైనా ఓట్లు అడగవచ్చు. ఈ విషయాన్ని మర్చిపోయినటువంటి congress party నాయకులు ఈరోజు BRS పార్టీని బెదిరిస్తాము అదిరిస్తాము అంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవడు సిద్ధంగా లేను. తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డకు తెగింపు ఉంటుంది, తిరుగుబాటు ఉంటుంది, త్యాగం ఉంటుంది, వాళ్ళ డిఎన్ఏలో అది ఉంటుంది. కాబట్టి ఎవ్వడు భయపడడానికి సిద్ధంగా లేరు. మొన్నటిదానికి పదేళ్ళు మేము అధికారంలో ఉన్నటువంటి వాళ్ళమే. ఈ రాష్ట్రంలో ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాము. ప్రజలకు ఏ ఆపద వచ్చినా, అది హైడ్రా వచ్చినా, మూసీ వచ్చినా, ఫ్యూచర్ సిటీ, లగచర్ల, గురుకులాలు, ఇలా ఏ ఆపద వచ్చినా ఆపద్బాంధవుడిగా ప్రజలకు నిలబడ్డది, కొట్లాడింది BRS పార్టీ. మాకు అన్ని రకాల హక్కులు ఉన్నాయి, తప్పకుండా మేము ఫైట్ చేస్తాము. నవీన్ యాదవ్కు దమ్ముంటే నువ్వు ఎట్లా అడ్డుకుంటావు అడ్డుకో, అరచేతితోని సూర్యకాంతిని ఆపలేరు. BRS పార్టీ గెలుపును కూడా నవీన్ యాదవ్ కానీ congress party నాయకులు అడ్డుకోలేరని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. నిజంగా మీకు దమ్ముంటే, మీకు చేతనైతే, మీరు అన్ని రకాల సమర్థులైతే, మీ గెలుపు ఖాయమైతే, ఒక్క ఆడబిడ్డ మీద వంద మంది మీరు ఈరోజు మొత్తము ఒక మకాం ఎందుకు వేసిండ్రు? జూబ్లీహిల్స్లో కట్టగట్టుకొని జూబ్లీహిల్స్లో మకాం ఎందుకు వేసిండ్రు? ముఖ్యమంత్రి ఐదారు రోజులు ర్యాలీలు చేయాల్సినటువంటి అవసరం ఏందని అడుగుతున్నాం. అంటే మీ గెలుపు మీద మీకు నమ్మకం లేదు. ప్రజలు ఎక్కడికి పోయినా తిరగబడతానని తరుముతున్నారు. ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్నటువంటి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు ఈరోజు ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ పార్టీని ఓడిస్తామని ఎదురుస్తున్నారు. హైడ్రా పేరు చెప్పి, మూసి పేరు చెప్పి పేద ప్రజలకు గూడు లేకుండా చేసిండ్రు. గూడు లేని పక్షులైన పాపం అనాథులైపోయిన వాళ్ళు. ఇటువంటి ఈ నేపథ్యంలో తప్పకుండా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం తప్పదు. జూబ్లీ హిల్స్లో గుణపాఠం చెప్పడం ద్వారా తెలంగాణ ప్రజలకు, ప్రజాస్వామ్యానికి ఒక ఆయుధం ఇచ్చినట్టయితుంది. ఈ ఎన్నిక ఒక ఆయుధమైతే తెలంగాణ ప్రజలకు. ఎందుకంటే ఆరు గ్యారంటీలకు వారంటీ లేకుండా పోయింది, ఆ నాలుగు వందల ఇరవై హామీలకు అడ్రస్ లేకుండా పోయింది. ప్రజలను గాలికి వదిలేసిండ్రు, పరిపాలన గాలికి వదిలేసిండ్రు. ఈరోజు రాష్ట్రం మొత్తం దివాలా తీసింది. మీరు చూస్తున్నారు, హాస్పిటల్లో మందులు లేవు, బల్లల్లో చాక్ పీసులు లేవు, కనీసం మెయింటెనెన్స్ లేవు. ఇటువంటి ఈ పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం అనేది అత్యవసరం. ఈ సందర్భంగా మేము జూబ్లీ హిల్స్ ప్రజలకు మేము పిలుపునిస్తున్నాం. తెలంగాణ ప్రజల యొక్క హృదయాన్ని ఆవిష్కరించాల్సినటువంటి ఒక సందర్భం ఏర్పడ్డది, ఒక చారిత్రాత్మక సందర్భం ఏర్పడ్డది. కాబట్టి దాన్ని తగ్గట్టుగా స్పందిస్తారని చెప్పి మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది.
అంటే కంటోన్మెంట్లో ఏదైతే జరిగిందో, ఏదైతే సీన్ రిపీట్ అయిందో, BRS పార్టీ ఎమ్మెల్యే చనిపోయిన తర్వాత తర్వాత శ్రీ గణేష్ ఎమ్మెల్యేగా గెలిచారు congress party నుండి. అదే తరహాలో జూబ్లీ హిల్స్లో కూడా ఖచ్చితంగా ఈసారి కూడా congress party రాబోతుందని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ వాళ్ళు.
మీరు అంత ధీమా ఉంటే మంత్రులంతా కట్టకట్టుకొని జూబ్లీహిల్స్ ఎందుకు తిరుగుతున్నారు? మీకు నియోజకవర్గాలు లేవా? వరంగల్లో గెలిచినటువంటి కొండా సురేఖ గారు వరంగల్ తిరగకుండా, వరంగల్ ప్రజల యొక్క కష్టాలను పట్టించుకోకుండా నీకు జూబ్లీహిల్స్ ఏం పని? షేక్పేటలు ఎందుకు తిరుగుతాను అంటే షేక్పేటని షేక్ చేసి ఏదో సాధిద్దామనా? ఏం చేస్తావు నువ్వు? వసూళ్ళ వసూళ్ళ మీద వాటాల మీద ఉన్నటువంటి శ్రద్ధ వరంగల్ మీద లేదు. కానీ ఈరోజు మళ్ళీ జూబ్లీహిల్స్లో ఊరేగుతుంది ఆమె. అట్లనే అందరు మంత్రులు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను గాలికి వదిలేసి, ఈరోజు పరిపాలన గాలికి వదిలేసి, ఈరోజు వర్షాలు వస్తుంటే అకాల వర్షాల వల్ల పంటలు దెబ్బతింటే ఒక్క మంత్రి అన్నా అసలు నియోజకవర్గంలో ఉన్నాడా? ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఉన్నాడా? అనేక కష్టాలు పడుతుంటే ప్రజలు వాటిని పరిష్కారం చేయకుండా మీరు జూబ్లీహిల్స్లో తిరుగుతుందంటేనే మీ గెలుపు మీద మీకు ఎంత నమ్మకం ఉన్నదో అందరికి అర్థమవుతుంది, అందరికి అర్థమవుతుంది. ఈ గెలుపుతోని congress party కుదేలవడము వంద శాతం ఖాయము. congress party యొక్క కొలాప్స్ దీంతో ప్రారంభమవుతుంది.